ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ కార్తీక మాసంలో ఇలా చేసి చూడండి, మీరు జీవితంలో పొందలేని కోరికలన్నీ కూడా ఈజీగా పొందగలుగుతారు. ఇప్పుడు వరకు అనేక కార్తీక మాసములు చేసి ఉండవచ్చు, కానీ ఫలితం రావటం లేదు అని మనం బాధపడుతూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. అయితే ఈ సంవత్సరం ఇలా చేస్తే మీకు తప్పకుండా మీరు కోరుకున్న ఫలితం వచ్చి తీరుతుంది. చాలా చిన్న క్రియ, కాకపోతే నమ్మకంతో ఆచరించాలి. కార్తీక మాసం మొదలు నుంచి కూడా, అంటే పాడ్యమి రోజు నుంచి కూడా ఈ కార్తీక మాసం అంతా ప్రతిరోజు కూడా మీరు అరుణాచలేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉండండి. దీనితో పాటుగా మీరు కార్తీక మాసంలో సాయం సమయంలో మీ గుమ్మం ముందు గుమ్మానికి ఇరుపక్కల దీపాలు పెట్టాలి. అలాగే పూజా మందిరంలో 2 దీపాలు, అలాగే మీ తులసి కోట వద్ద ఒక దీపం పెట్టి చూడండి. అంటే మీరు రోజు 5 దీపాలు వెలిగించాలి. దీనితో పాటుగా మీరు అరుణాచలేశ్వరుణ్ణి దర్శించి గిరి ప్రదక్షిణ చేయండి. మరి అందరికీ అది సాధ్యపడదు కదా, కార్తీక మాసంలో అంటే చాలా ఇబ్బందికరం. కానీ అవకాశం ఉన్నవారు చేసి చూడండి, అవకాశం లేని వారు నేను చెప్పినట్లుగా చేయండి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు మీరు గిరి ప్రదక్షిణ చేసినట్లుగా భావన చేసినా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ మనకి బిజీ లైఫ్లో కుదరకపోతే కనీసం కార్తీక పౌర్ణమి రోజన్నా మీ ఇంట్లో మీరు కూర్చుని ఆ స్వామిని మనసా వాచ మీరు మనసులో తలుచుకుని ఒక్క పావు గంట సేపు ధ్యానం చేసి మీ యొక్క హృదయం దగ్గర మీ కుడి చేతి హస్తాన్ని ఇలా పెట్టి మనసులో ఇలా సంకల్పం చేయండి. నేను అరుణాచలం ప్రయాణిస్తూ ఉన్నాను, ఆత్మ ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను అని చెప్పి కళ్ళు మూసుకుని మీరు మనసుతో మీ ఆత్మ ప్రదక్షిణ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్నట్లుగా ఆత్మతో మీరు సంకల్పించండి. ఇలా గిరి ప్రదక్షిణ అంతా అయిన తర్వాత ఆ స్వామిని మీరు దర్శించినట్లుగా, మీరు ఆ స్వామిని స్పర్శించినట్లుగా మీరు ఫీల్ అవుతూ ఒక్క 10 నిమిషములు చేయండి. ఇలా చేసినప్పటికీ కూడా మీకు కలిగే ఫలితం రియల్గా మీరు వెళ్ళి ఈ శరీరంతో గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత ఫలితమో అంతటి ఫలితం కలుగుతుంది. కాకపోతే ఇది నిజమా, జరుగుద్దా అనే సందేహాలు వదిలేసి మానసికంగా చేసే పూజకి అంతటి ఫలితం ఉంటుందని చెప్పి మన శాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు అవకాశం ఉన్నవారు ఫిజికల్గా వెళ్ళి మీరు ఆ స్వామిని దర్శించండి, గిరి ప్రదక్షిణ చేయండి కార్తీక మాసంలో ఏ రోజు అయినప్పటికీ కూడా. అలా కుదరని పక్షాన కనీసం కార్తీక మాసంలో ప్రతిరోజు మీ ఇంట్లో కూర్చుని చేయండి. లేని ఎడల కనీసం పౌర్ణమి రోజైనా సరే మానసికంగా మీరు వెళ్ళి మీ ఆత్మ ప్రదక్షిణ చేసిరండి.
మీ ఆత్మతో గిరి ప్రదక్షిణ చేసిరండి. దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో మీకు ఫలితం వచ్చినాక మీకే అర్థమవుతుంది. దీనితో పాటుగా ఆ శివ పురాణాలు తీసుకుని రోజు కూడా కార్తీక మాసంలో ఒక కథ వింటూ దాని యొక్క తాత్పర్యం అంటే అర్థం ఏమిటో తెలుసుకుని, అంటే దాని యొక్క నీతి ఏమిటో మనం అనువదించుకోవాలి. ప్రతి కథలో కూడా నెగిటివ్స్ వెతకటం కాకుండా ఆ కథ యొక్క సారాంశం ఏమిటి, దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటి, అలాగే ఆ పరమేశ్వరుల్లో ఉన్న క్వాలిటీస్ ఏమిటి, ఆయన ఎంత దయామయుడు, ఎంత భోళాశంకరుడు అనే ఆ తత్వాన్ని మనం తీసుకోవాలి. అంటే ఎప్పుడు ఏ భగవంతుణ్ణి మనం ఆరాధించినా ఆ భగవంతుడి యొక్క తత్వాన్ని మనం తీసుకుని మనం మనస్సుతో ఆరాధన చేసినట్లయితే తప్పకుండా మనకి ఫలితం కలుగుతుంది. దీనితో పాటుగా పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని మనం చెప్పుకుంటాం కదా. ప్రతిరోజు మీ ఇంట్లో చిన్న శివలింగాన్ని ఒకటి ఏర్పాటు చేసుకుని, అది స్ఫటిక శివలింగమో పాదరస శివలింగమో మీ దగ్గర ఏది ఉంటే అది ప్రతిరోజు కనీసం నీళ్లతోనైనా అభిషేకం చేస్తూ ఉండండి. అలాగే పంచామృతాలతో లేక ఫ్రూట్స్తో ఇలా మీకు ఓపిక కొలది చేసుకోండి. అలా చేయలేని వారు కూడా కనీసం జలంతోనైనా సరే అభిషేకం చేసినా కూడా ఆ స్వామి యొక్క కరుణ మీ పైన వెల్లువలాగా ఉంటుంది. దీనితో పాటుగా అరుణాచలేశ్వరుణ్ణి ప్రతిరోజు కూడా అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అంటూ ఆ శ్లోకములు మీరు మనసులో తలుచుకుంటూ ఈ కార్తీక మాసమంతా మీరు ఇదే జపంతో ఉండండి. ఎప్పుడైతే మానసికంగా అరుణాచలంలో మీరు ఉంటున్నారో, ఉన్నది మీరు ఉన్న ప్లేస్లో మీరు ఉన్నప్పటికీ మానసికంగా మీరు కంప్లీట్ అరుణాచలేశ్వరుడికి దగ్గరగా మీరు ఉంటున్నారు కదా, అందువల్ల మీకు అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. మరి ఈ కార్తీక మాసం మనకి రేపు పాడ్యమి నుంచి మొదలవుతుంది కాబట్టి రేపు పాడ్యమి నుంచి మీరు ఈ చిన్న క్రియ చేసినట్లయితే ఈ సంవత్సరం మీరు పొందే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ పరమేశ్వరుడి యొక్క కరుణ కటాక్షములు మీరు వెంటనే పొందుతారు. మీ జీవితంలో మీరు కోరుకున్న స్థితికి వెళతారు. ఆనంద స్థితి మీకు లభిస్తుంది. ఎన్ని చేసినప్పటికీ, ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా మీ మనస్సు అనే పుష్పాన్ని ఆ భగవంతుడికి అర్పిస్తూ చేసినట్లయితే ఫలితం వెంటనే వస్తుంది. అలాగే మీ ఆత్మ ప్రయాణం గనక మీరు చేయగలిగితే మహా అద్భుతాలు మీ జీవితంలో మీరు చూస్తారు. ఆనందకరమైన జీవితం పొందగలుగుతారు. మరి ఈ సంవత్సరం మీరందరూ ఆశిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.